ఇప్పుడు ఇక్కడ Tram ఎక్కుదామని వెళ్తున్నాము. ఏంటో చూపిస్తా Tram అంటే ఏంటో. డైరెక్ట్ ఇట్లా పోవచ్చు కదా, ఫైన్ వేస్తారా?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈడు పోతూనే ఉన్నాడు ఫాల్తుగాడు. అదే సిగ్గులేదారా నువ్వు, you bloody full.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అదో మాది వస్తుంది ట్రాము. దీంట్లో కూడా ట్యాప్ చేయాలి ఎక్కాక. ఓన్లీ ఫ్రంట్ లోను బ్యాక్ లోను ఓపెన్ అయింది ఇది. వెనకాల ఇంకోటి వచ్చిందిలే. అంటే రోడ్డు పక్కనే పోతున్నాయి అన్ని, రోడ్డు మీదనే పోవడం అంతా పోతా ఉంటది ట్రైన్. ఇక చిన్న చిన్న స్టాపులు అనమాట ఇవి. మధ్యలో మనం ఇక్కడ నెక్స్ట్ స్టాప్ లో ఆగాలనుకోండి, ఇక్కడ ఈ బటన్ నొక్కాలి. గ్రీన్ కలర్ బటన్ ఉంది కదా, ఆ బటన్ నొక్కితే మనం నెక్స్ట్ స్టాప్ లో కమింగ్ స్టాప్ లో ఆపుతాడు. నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.